Tasty ఎమ్మీగా ఉండే చికెన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాము. దీనికోసం ఒక కేజీ ఫ్రెష్ చికెన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాణీ పెట్టి ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కల్లో ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వేయించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఈ పసుపు వేగిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ టీ స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. దీని తర్వాత ఒకసారి గరిటెతో ఒకసారి తిప్పండి. సన్నగా తరిగిన ఒక టమాటాని కూడా ఇందులో ముక్కల్ని కూడా ఇందులో వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పాలి. తర్వాత ఒక కేజీ చికెన్ని, కడిగిన కేజీ చికెన్ని తీసుకొని ఇందులో వేసి మళ్ళీ ఒకసారి హీట్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. తర్వాత ప్లేట్ పెట్టుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వరకు హీట్ చేసుకున్న తర్వాత అందులో చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసుకొని ఈ చికెన్ ముక్కలకు పట్టే వరకు గరిటెతో తిప్పుకోవాలి. ఉప్పు అలాగే కారం ఈ ముక్కలకు పట్టిన తర్వాత ఒక గ్లాస్ వరకు ఈ చికెన్ ముక్కల్లో వాటర్ పోసుకోవాలి. ప్లేట్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించిన తర్వాత చికెన్ మసాలా అలాగే కొత్తిమీరను వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. తర్వాత మనకి ఎంతో మనకు కావాల్సిన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది టేస్టీగా. ఇక అన్నంలో వేసుకొని తినడమే లేటు. ఈ విధంగా చికెన్ కర్రీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.
అయిపోయిందా?
ఏసేయ్.
ఆహా, నువ్వు చాలు ఇంకా.